Thank you Lord. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. Thank you Lord. అందరం లేచి నిలబడదాం. Thank you Lord, thank you Lord. అందరం లేచి నిలబడదాం. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పూర్తిగా ఈ లైవ్లో ఆహ్వానిస్తాం. మన బోధకుడుగాను, మన కాపరిగాను, మన నాయకుడుగాను, మన ఆదరణకర్తగాను, మన తండ్రిగా మనల్ని ఆదరిస్తూ ఓదారుస్తూ, మనకు తెలియని క్రొత్త క్రొత్త సంగతులు మనకి బయలుపరుస్తూ, మన బలిపీఠాలను కడుతూ, మనలో క్రొత్తదనాన్ని, అంతేకాక మన మనోనేత్రములను తెరుస్తూ జయక్రైస్తవ జీవితాన్ని జీవించటానికి వర్తమానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తూ నా పరిశుద్ధాత్మ దేవునికి పూర్తి అధికారాన్ని ఇద్దాం. ఎక్కడ యేసుక్రీస్తు నామము ఘనపరచబడుతూ ఉంటుందో, ఎక్కడ యేసుక్రీస్తు నామం హెచ్చింపబడుతూ ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ ఉంటాడు. ఎక్కడ యేసుక్రీస్తు నామానికి మహిమ కలగదో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉండలేడు. కాబట్టి మీరు మందిరంలో ఉండకపోవచ్చు, లేకపోతే ఆయా స్థలాలలో ఉండి ఉండొచ్చు. కానీ మీరు ప్లాట్ఫామ్ మీద ఉన్నా, మందిరంలో ఉన్నా, ఎక్కడ ఉన్న, ప్రయాణంలో ఉన్నా, మీ అంతరంగంలో ఒక సిద్ధపాటు కలిగి ఉండండి. ప్రభు, ఈరోజు నా ద్వారా నీ నామానికి మహిమ కలగాల. నేను ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఏ పరిస్థితులలో ఉన్నా నేను నిన్ను ఘనపరచాలి, నిన్ను మహిమపరచాలి. నీవు చేసిన మేలులను నేను జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్మరించాలి. ఒకవేళ నీవు హాస్పిటల్లో బెడ్ రిడన్ అయిపోయి అడ్మిట్ అయిన స్థితిలో ఉంటే ప్రభువును స్తుతించు. ప్రయాణంలో ఉంటే ప్రభువును స్తుతిస్తూ ఉండు. గృహంలో ఈ లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నావా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండు. ఎక్కడ ఉన్నా క్రీస్తుని ఘనపరచు, అంతే. యేసు క్రీస్తు నామము ఘనపరచబడుతూ, యేసయ్య నామమును హెచ్చింపబడుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీవు పల్లెటూరులో ఉన్నా, కుగ్రామంలో ఉన్నా, పూరి గుడిసెలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ప్లాట్ఫామ్ మీద ఉన్నా, చెట్టు క్రింద ఉన్నా ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి నీ జీవితంలో అద్భుతాన్ని చేయటానికి ఆ మంచి స్నేహితుడు, ఆ మంచి కాపరి ఈ రాత్రి నిన్ను దర్శించబోతున్నాడు. చెరలో ఉన్న నిన్ను విడిపించటానికి, బంధింపబడిన వారికి విడుదలను కలుగ చేయటానికి, అంతేకాక ఒంటరి అయిన నిన్ను వెయ్యి మందిగా చే చేరటానికి చేర్చటానికి, ఎన్నికలేని నిన్ను బలమైన జనముగా మార్చటానికి, మోషే కాలంలో ఏ శక్తి కలిగిన కార్యాలు జరిగించినాడో, ఏలియా ఎలీషా కాలంలో ఏ శక్తి కలిగిన కార్యాలు జరిగించినాడో, యేసుక్రీస్తు తన కాలంలో, అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ మంచి స్నేహితుడు, మంచి కాపరి, మంచి నాయకుడు ఆత్మ బలముతో ఏ విధంగా కదిలి అనేక బంధకాలను తెంచినాడో, ఈ రాత్రి అదే మంచి స్నేహితుడు ఇక నీ గృహంలో అడుగుపెట్టి నీ జీవితంలో అద్భుతం జరిగించబోతుండగా అందరము లేచి నిలబడదాం. ప్రభువును స్తుతించి ప్రభువును ఘనపరుస్తాం. Everybody, let us all praise him. Thank you Lord. Lord. మంచి
స్నేహితుడా, మంచి కాపరివి, మంచి స్నేహితుడా, మంచి కాపరివి. అగాధ జలములలో నేను నడచినను, అరణ్యయానములో నేను తిరిగినను, నన్ను ఆదరించినావు, ఓదార్చినావు, చేరదీసినావు, కాపాడినావు. ఆదరించినావు, ఓదార్చినావు, చేరదీసినావు, కాపాడినావు.
చేతులు పైకెత్తి చప్పట్లు.
నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన.
కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. మనం అంధకారంలో ఉన్నప్పుడు, చీకటిలో బ్రతుకుతూ ఉన్నప్పుడు మనల్ని విడిపించిన ఆ మంచి కాపరి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో, ఇదిగో ఆ దుర్గములను పడగొట్టి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించబోతుండగా ఆరాధించి ఘనపరుస్తాం.
చెరలో ఉన్న నన్ను విడుదల చేసినావు, బంధింపబడి ఉన్న నన్ను విముక్తి ప్రకటించినావు.
ఓ లార్డ్,
చెరలో ఉన్న నన్ను విడుదల చేసినావు, బంధింపబడి ఉన్న నన్ను విముక్తి ప్రకటించినావు. నాలో ఉన్న నిన్ను లోకానికి చూపినావు, నీలో ఉన్న నన్ను నీ సాక్షిగా నిలిపినావు. ఆరాధన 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 నీకే ఆరాధన, ఆరాధన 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 నీకే ఆరాధన.
వెలివేయబడ్డావు, తృణీకరింపబడ్డావు, అపహసించబడ్డావు. అనేకులు నిన్ను చిన్న చూపు చూస్తూ అవమానపరుస్తున్నారేమో. భయపడకో. ఒంటరి ఆయన నిన్ను వెయ్యి మందిగా చేర్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎన్నికలేని నిన్ను బలమైన జనముగా మార్చాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. తృణీకరింపబడిన యోసేపు, తృణీకరింపబడిన దావీదు, తృణీకరింపబడిన మోషే, తృణీకరింపబడిన పౌలు, తృణీకరింపబడిన పేతురుని పరలోక వర్తమానాన్ని తీసుకొని వెళ్ళటానికి, సర్వలోకముకి సువార్త ప్రకటించడానికి వాడుకున్న దేవుడు నిన్ను వాడుకోబోతుండగా ఆరాధించి ఘనపరుస్తాం.
ఒంటరి అయిన నన్ను వెయ్యి మందిగా చేసితివి, ఎన్నికలేని నన్ను బలమైన జనముగా మార్చితివి.
లార్డ్,
ఒంటరి అయిన నన్ను వెయ్యి మందిగా చేసితివి, ఎన్నికలేని నన్ను బలమైన జనముగా మార్చితివి. నన్ను హెచ్చించినావు, నా కొమ్ము పైకెత్తినావు, నన్ను హెచ్చించినావు, నా కొమ్ము పైకెత్తినావు.
ఓ యేసయ్యా,
ఆరాధన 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 నీకే ఆరాధన, ఆరాధన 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 నీకే ఆరాధన.
మంచి స్నేహితుడా,
మంచి స్నేహితుడా, మంచి కాపరివి, మంచి స్నేహితుడా, మంచి కాపరివి. అగాధ జలములలో నేను నడచినను, అరణ్యయానములో నేను తిరిగినను, నన్ను ఆదరించినావు, ఓదార్చినావు, చేరదీసినావు, కాపాడినావు, ఆదరించినావు, ఓదార్చినావు, చేరదీసినావు, కాపాడినావు. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన,
అందరి స్వరాలు ఇప్పి ఆరాధన,
ఆరాధన, ఆరాధన, నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే.
ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన.